న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. వయోవృద్ధులైన తల్లిదండ్రులు తమ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో తమ పిల్లలకు గిఫ్ట్ డీడ్ తదితర రిజిస్ట్రేషన్లు చేసేప్పుడు దస్తావేజులో పోషణ కింద అని రాయిస్తే మంచిదని తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ సూచించారు. వారు జిల్లా సంఘ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, ఇటీవల కాలంలో తల్లిదండ్రులను మాయమాటలతో మోసపుచ్చి వారి పట్టా భూములను పిల్లలు తమ పేరిట రిజిస్ట్రేషన్లు చేయించుకొని ఆ తర్వాత వారి పోషణ చూసుకోవటం లేదనే ఫిర్యాదులు తమ సంఘానికి జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు వస్తున్న నేపథ్యంలో ఆస్తులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లలో నీవు నా పోషణ, సంరక్షణ తదితర బాధ్యతల పట్ల శ్రద్ధ వహించని పక్షంలో ఆ ఆస్తిని తిరిగి తీసుకునే వెసులుబాటు కల్పిస్తే మంచిదని హరి అశోక్ కుమార్ ఈ సందర్భంగా సూచించారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ఆర్డీఓలు వృద్ధుల కేసుల పరిష్కారంలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచారని వివరించారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, కోశాధికారి వెలుముల ప్రకాశ్రావు, ఉపాధ్యక్షులు పిసి హనుమంతరెడ్డి, సంయుక్త కార్యదర్శులు దిండిగాల విఠల్, కట్ట గంగాధర్, నక్క ఇంద్రయ్య, ఎఫ్ఆర్ఓ కొండయ్య, కోరుట్ల అధ్యక్షుడు పబ్బా శివానందం, రాజ్మోహన్, మెట్పల్లి అధ్యక్షులు ఓజల బుచ్చిరెడ్డి, సౌడల కమలాకర్, ప్రభాకర్రావు, స్వామి తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిలింగ్ ఆఫీసర్లు హనుమంత్ రెడ్డి, అలాగే ప్రకాష్ రావు, విఠల్ గారు, అట్లాగే మా ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య గారు కూడా మరి తగు ఆమె తరపున సమస్యలను కూడా విన్నవించడం జరిగింది ఆర్డీఓ గారికి. మరి వారు వెంటనే ఆమెకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇచ్చుకుంటూ మరి అట్లాగే ఆ మూడు లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని మరి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎదురుగట్ల లచ్చవ్వ కన్నాపూర్ జగిత్యాల రూరల్ మండలం గారు మరి వాళ్ళ తరపున వాళ్ళ కొడుకులు కానీ కోడళ్ళు కానీ రాలేదు. అట్లాగే భువనగిరి గౌరవమ్మ, అలాగే జగిత్యాల వాళ్ళ కొడుకులు కూడా కోడళ్ళు కూడా రాలేదు. మరి వారికి చట్ట ప్రకారంగా మరి జైలు శిక్ష ఎందుకు ఇవ్వకూడదనే నోటీసులు కూడా మరి జారీ చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా తల్లిదండ్రులు వారి పిల్లలకు ఈ రిజిస్ట్రేషన్లు కూడా చేసేటప్పుడు మరి గిఫ్ట్ డీడ్లు చేయవద్దు. ఒకవేళ గిఫ్ట్ డీడ్లు చేసినా కానీ అందులో మమ్మల్ని సాధన ఎడల మరి అంటే గిఫ్ట్ డీడ్ రద్దు చేయాలి అనేది ఒకటి ఆ క్లాసు మరి ఆ దస్తావేజుల్లో రాయాలి. మరి ఎవరు కూడా దాదాపు ఎవరు కూడా చేయొద్దు కూడా మా అసోసియేషన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. నిన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో కూడా జరిగిన సమావేశంలో మరి గౌరవ ఆర్డీఓలు జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గారు, అట్లాగే కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు, మరి అట్లాగే మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారు కూడా హాజరైనరు. మరి ఎన్నో కేసులు కూడా ఈ తల్లిదండ్రులను నిరాదరిస్తున్న కేసులు మన రాష్ట్రంలోనే నెంబర్ వన్గా నిలవడానికి మా అసోసియేషన్తో పాటు మరి మా జిల్లా సంక్షేమాధికారి నరేష్ గారు కూడా, అట్లాగనే మా కొండయ్య గారు కూడా, మరి మా సభ్యులందరూ కూడా మా గౌరిశెట్టి విశ్వనాథంతో సహా అందరి సభ్యులు కూడా కృషి చేస్తున్నందుకు వారికి కూడా ఈ సందర్భంగా మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారి తరఫున కూడా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరి ఇట్లాగే మా సంఘ సభ్యులు మరి అట్లాగే మొన్న అర్ధరాత్రి మన ఏది రాజయ్య అనే వ్యక్తిని మరి వాళ్ళ కొడుకులు అర్ధరాత్రి ఇలా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడితే మరి వారికి కూడా మేము ఒక రోజు ఆశ్రయం ఇచ్చి మరి పొద్దున్నే వెళ్ళి మా సభ్యులందరూ విశ్వనాథం, మా ప్రకాష్, విట్టలు, హనుమంత్ రెడ్డి, కట్ట గంగాధర్ వీళ్ళందరం వెళ్ళి మన ఇంద్రన్న అందరం వెళ్ళి మరి వాళ్ళ కొడుకులకు కోడళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మా కొండయ్య కూడా గారు కూడా రావడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో మరి మీకు మీరు తల్లిదండ్రులను నిరాదరిస్తే కొడుకులకు కానీ కోడళ్ళకు కానీ మూడు నెలల జైలు శిక్షతో పాటు మరి ఐదు వేల జరిమానా కానీ ఇంకా ఎక్కువ కూడా జరిమానా కూడా విధించే వీలుందని వారికి నచ్చజెప్పి మీరు వారిని చూసుకోవాలని కోరడంతో కోరడము అట్లాగే కౌన్సిలింగ్ కూడా ఇవ్వడంతో వారు ఒప్పంద పత్రము రిజిస్టర్ పేపర్ మీద కూడా రాసిచ్చారు. మరి అట్లాగే మొన్న కారుణ్యంలో ఉద్యోగాన్ని పొందిన వారికి కూడా మరి కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు కూడా తమ తల్లిదండ్రులను చూసుకుంటామని ఒప్పంద పత్రాలు రాసిచ్చారు. మరి ఇటువంటి ఎన్నో కేసులను కూడా మా అసోసియేషన్ తరఫున పరిష్కారం చేస్తున్నాం.
హలో, ఏంది చెప్పు, వచ్చినావా?
మరి అంతేకాకుండా ఈ దా వృద్ధాశ్రమం కూడా మరి తొందరగా పూర్తి చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కోరితే ఆ సంక్రాంతికి మేము తప్పకుండా ప్రారంభిస్తామని వారు గౌరవ కలెక్టర్ సత్యప్రసాద్ గారు హామీ ఇచ్చారు.
మల్లెపూల మల్లపూర వస్తున్నా వస్తున్నా బయలుదేరింది, బయలుదేరే
వారు సత్యప్రసాద్ గారు కూడా మాకు అన్ని వేళలా మాకు సర్వ సహాయ సహకారాలు కూడా మా అసోసియేషన్కి అందిస్తున్నందుకు వారికి అట్లాగే గౌరవ ఆర్డీఓలందరికీ కూడా మా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం.
బయలుదేరే వస్తున్నా.
అట్లాగే మా జిల్లా సంక్షేమాధికారి నరేష్ గారు కూడా మా పట్ల చాలా మంచి వైఖరితో ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ఈ సమావేశం తరఫున వారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. అట్లాగే ఎవరైనా తల్లిదండ్రులను నిరాదరించిన వారికి మరి తగు శిక్షతో పాటు కూడా జరిమానాలు విధించబడతాయి.
ఇస్తే.
ఎవరైనా మరి ఈ తల్లిదండ్రులు మీ కొడుకులు గుట్ట నిరాదరిస్తున్నారని ఉంటే మాకు వెంటనే వచ్చి సంప్రదించండి, మీకు తగు సహాయాన్ని అందజేస్తాం. మేమే మీ తరపున ఫిర్యాదులు కూడా రాయించి మరి ఆర్డీఓ గారికి సమర్పించి ఆ కేసులను కూడా ముప్పై రోజుల్లో కూడా పరిష్కారానికి మరి కృషి చేస్తామని తెలుపుతూ మరి ప్రతి నిరాదరిస్తున్న కొడుకులకు కూడా మరి ఒక మీకు తగు శిక్షలు కూడా మరి ఉంటాయి. మరి మీరు నిరాదరించకండి, రేపు మీ గతి కూడా అంతే అని తెలుపుతూ మరి ఇంకానైనా మీరు కనీసం మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి, తల్లిదండ్రులను గౌరవించండి, సీనియర్ సిటిజన్ గౌరవించండి, కొడుకులు కూతురు వృద్ధులను కూడా కూతుర్లు వృద్ధుని తల్లిదండ్రులను ఆదరించండి. నేటి యువతే రేపటి వృద్ధులు, చివరి రోజుల్లో తోడుగా ఉండాలి. వృద్ధులపై వివక్ష మానవ హక్కుల ఉల్లంఘన. నినాదాలు: వంతుల జీవితాలు వయోధులకు యమపాశాలు, మలిసంధ్యలో కావాలి మమతానురాగాలు. వయోవృద్ధులను వేస్తే మూడేళ్ల జైలు శిక్ష. సంక్షేమ చట్టం రెండు వేల ఏడు నియమం రెండు వేల పదకొండు. సీనియర్ సిటిజన్ల భావితరాలకు అనుబంధాలు. సీనియర్ సిటిజన్స్ మీకోసం తెలంగాణ ఆల్ సిటిజన్ అండగా ఉంటుందని మరొక్కసారి చెప్తూ, మరి పేరు పేరున ఈ కార్యక్రమానికి హాజరైన సీనియర్ సిటిజన్ ప్రతినిధులు, కోరుట్ల అధ్యక్షుడు పప్ప శివానందం గారికి, వారి కార్యదర్శి రాజమోహన్.